జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆధునికత. ఈ ఆధునికత అంటే నిత్యనూతనంగా ఉండేది అనే అర్థంలో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. భౌతికత ఎప్పుడూ కూడా అధునాతనం కాలేదండి. ఎందుకు ఇలా మాట్లాడగలుగుతున్నాం అంటే మన సంప్రదాయంలో ఒక గొప్ప మాట చెప్పారు. ఏంటి ఆ గొప్ప మాట అంటే యదృశ్యం తత్నశ్యం అన్నారు. అంటే భౌతికమైన దానికి పరిణామంలో నాశనమే ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఆధునిక ప్రపంచం అంతా మనిషి మనసులోని ఆధునికత యొక్క పరిణామమే కానీ భౌతికమైంది ఎప్పుడూ ఆధునికంగా ఉండలేదు. నిజమైన ఆధునికత మనిషి హృదయంలో ఉందండి, కానీ దాన్ని గుర్తించుకోలేకపోతున్నాం. మనిషి మనస్సులో ఉన్న ఆధునికతను గుర్తించుకోలేకుండా బహిర్గతంగా ఉన్నటువంటి ఆధునికత కోసం మనం పరిగెడుతున్నాం. మరి మనిషి మనస్సులో హృదయంలో ఉన్నది ఏంటది? అది ఎలా ఉంది? ప్రేమ రూపంలో వ్యక్తమవుతోంది. నిజమైన ప్రేమ నిజమైన ప్రేమ ఉన్న చోట అసత్యము, అవినీతికి ఎప్పుడూ తావు ఉండదండి. ప్రేమ ఆత్మ యొక్క ప్రతిరూపం. ఇది ఒకరిలోనూ ఇద్దరిలోనూ ఉండేది కాదండి. కసాయివాడి మనసులో కూడా ప్రేమ ఉంటుంది. అయితే అది వ్యక్తం చేసే సందర్భాలను బట్టి మారుతూ ఉంటుంది. కానీ అది కొన్ని పరిధుల్లో ఇమిడ్చి సంకుచితం మనమే చేసుకున్నామండి. క్రూరముఖమైన పులి కూడా దాని పిల్లను అది ప్రేమిస్తుంది. ఇది వాస్తవం. మనుషులు కూడా ప్రేమ అలా పరిమితమైపోతే మానవత్వం మాత్రం పరిమళించదండి. మనలోని ప్రేమను గుర్తించి పెంచుకోవడం, వ్యక్తం చేయడం ద్వారా అది ఖచ్చితంగా పరిణమిస్తుంది. ప్రేమ అవధులు లేకుండా విస్తరించడమే దివ్యత్వము అంటారు. నిద్రా మెలకువలు మనం తెచ్చుకున్నవేం కావే, అవే వస్తాయి. మనం రోజు చేసే కృత్యాలే మన చేతిలో లేవని గుర్తించినప్పుడే మనకు అతీతమైనది ఏదో మనల్ని నడిపిస్తోందని మనం తెలుసుకోగలుగుతాం. అలా తెలుసుకోలేదనుకోండి, అంతా నేనే, నేను నా వల్లే జరుగుతోంది, నేను కాబట్టే మాట్లాడుతున్నాను, నేను కాబట్టే రాయగలుగుతున్నాను, నేను కాబట్టే ఎంత చక్కగా అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతున్నాను, ఇవన్నీ కూడా అమాయకత్వంతో మాట్లాడే మాటలు. మనిషి దైవానికి మోకరిల్లేది ఎందువల్లంటే ఏదో ఒక శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తోంది. ఆ శక్తే దైవశక్తి అని విశ్వసిస్తూ దైవానికి మోకరిల్లుతున్నాం మనం. జీవనానికి మెలకు ఎంత అవసరమో మనశ్శాంతికి నిద్ర కూడా అంత అవసరం అండి.
మనిషి జీవితం అంతా నిద్రా మెలకువలతోనే ముడిపడి ఉంది. నిద్ర రాకపోయినా ప్రమాదం, అలా అని మెలకువ రాకపోయినా మనకి ప్రమాదం. ఖచ్చితంగా ఆందోళన చెందుతాం. నిద్ర రాకపోయినా ఆందోళన చెందుతాం, మెలకువ రాకపోయినా ఆందోళన చెందుతాం. జీవితంలో అనుభవించే కష్ట సుఖాలన్నీ నిద్రలోగా ఆ నిద్రలోనే మరిచిపోయే విధంగా చేశాడు భగవంతుడు. నిజానికి ఆయనకి ఏమిచ్చి మనం రుణం తెచ్చుకోగలమండి? నిద్రలోనే అన్నీ మర్చిపోయే విధంగా చేశాడు. నిద్రలో వచ్చే పీడకలకు భయం వేయగానే మెలకువతో దాన్ని పోగొట్టే శక్తి కూడా ఆ స్వామివారే ఇచ్చారు. అందుకే అమ్మవారిని మనం మాట్లాడుకునేటప్పుడు యాదేవి సర్వభూతేషు యాదేవి సర్వభూతేషు జాగ్రత్త రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత అని మనం స్తుతిస్తూ ఉంటాం అమ్మవారిని. దైవం నిరంతరాయంగా నిద్రా మెలకువల రూపంలో మనతోనే ఉంటుందండి. అది ఎక్కడికి పోయేది కాదు. నిద్రైనా మెలకువైనా మనతోనే ఉంటుంది. మనిషికి అత్యావశ్యకమైన ఈ రెండిటిని అడగకుండానే ప్రసాదించేది ఎవరండి? దైవమే కదా. సృష్టి ద్వారా అన్ని జీవరాశుల అవసరాలు తీరుస్తూనే ఉన్నాడు ఆ దైవం. కానీ ఎక్కడో అసంతృప్తి, ఈ పనులు అవ్వలేదు, ఆ పనులు అవ్వలేదు, ఎందుకు అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు, ఏమిటి? ముందు నీలో ఉన్న నీ మనస్సు మారితే అన్నీ సక్రమంగా అవుతాయి. నీకు ప్రత్యక్షంగా ఒక డెబ్భై ఐదు శాతం భగవంతుడు అన్నీ ఆయనే ఉండి నడిపిస్తున్నాడు. అది గుర్తించుకోకుండా ఎక్కడో ఇరవై ఐదు శాతానికి పరిగెడితే ఎలాగా? ఇది గుర్తిస్తే మనలోని అహంకారము, అత్యాశ, అనవసరమైన అభిరుచులు తగ్గుతాయి. మనిషి శాంతికి అడ్డుగా ఉన్నది అహంకారమేనండి. ఆ అహంకారాన్ని ఖచ్చితంగా విసర్జించగలుగుతాం ఆ జ్ఞానాన్ని సంపాదిస్తే. దేవుడికి తలనీలాలు ఎందుకు సమర్పిస్తాం? దీనిలో ఆంతర్యం అదే కదా. అహంకారాన్ని విసర్జించడమే తలనీలాలకి మూల కారణం, విసర్జించడం. మనం ఏదో కష్టం వచ్చి తీరిన తర్వాత దాన్ని దేవుని అనుగ్రహంతో గుర్తిస్తున్నాం. కానీ మనం అడగకుండా, గుర్తించకుండానే నిరంతరాయంగా వర్షించే అంచనాలకు అందని అంచనాలకు అందని దైవానుగ్రహాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. నిద్రా మెలకువలే కాదండి, మన గుండె కొట్టుకోవడం, శ్వాసించడం, రక్త ప్రసరణ అన్నీ దైవానుగ్రహాల్లో భాగాలే కదా. అవన్నీ మన సంకల్పంతో జరుగుతున్నాయా? మనం అనుకుంటే జరుగుతున్నాయా? ఆయన అనుకుంటే జరుగుతున్నాయా? ఎందుకు నువ్వు అనుకుని నీ మనస్సును బాధ పెట్టుకోవడం? ఏదో పనులు అవ్వలేదు, ఏదో చేయలేదు, నన్ను ఎవరో గుర్తించలేదు, నాతో ఎవరో మాట్లాడట్లేదు, ఇవన్నీ నువ్వు అనుకుంటే జరుగుతాయా? ఆయనకి సంకల్పించాలి.
ఆయన ఆనందమే మన ఆనందం, ఆయన దుఃఖమే మన దుఃఖం. మనకి దుఃఖాలు సుఖాలు వాటి గురించి ఆలోచిస్తే ఎప్పుడూ అలాగే ఉంటాం. ఆ జీవనం అనేది అలాగే ఉంటుంది, అలాగే పోతుంది. మనం భగవంతుడి గురించి ఆలోచించాలి. ఆయన ఆనందమే మన ఆనందం, ఆయన సుఖమే మన సుఖం, అంతే. అలా ఆలోచించిన రోజున అందరి పరిస్థితులు మారుతాయి. దేని గురించో నాకేమీ అవ్వట్లా, పనులు నాకేమీ అవ్వట్లా, ఎక్కడుందో లోపం, ఎక్కడుందో లోపం, ఎక్కడా లేదు, నీలోనే ఉంది లోపం. నీ మనసును మార్చుకుంటే మొత్తం మారుతాయి. నీ మనసును మార్చుకోకుండా నువ్వు ఎంతకాలం ఇలా ప్రయత్నం చేసి కొట్టుకున్నా ఇలాగే ఉంటావు. నీ మనసును మార్చు, అంతా దైవమే చేస్తోంది. నువ్వు అడగకుండానే నీ గుండె కొట్టుకుంటోంది, నువ్వు అడగకుండానే నీ శ్వాస నువ్వు పీల్చుకుంటున్నావు, నువ్వు అడగకుండానే నీకు రక్త ప్రసరణ స్వామివారు చేస్తున్నారు. ఇవన్నీ చేసేది ఆయన, ఆయనకి తెలీదా నీకు ఇవ్వాలో లేదో అనేది? నువ్వు కంగారు పడిపోయి సమయాన్ని వృధా చేసుకుని ఎందుకు వేస్ట్ చేసుకుంటావు, కాలాన్ని వృధా చేస్తావు? చక్కగా ఆ దైవ సంఖ్య నామావళిని చదువుకోవచ్చుగా. అది చెయ్యరు, అది చేయకుండానే అన్నీ కావాలనుకుంటారు. ఎలా జరుగుతాయి? కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కూడా దైవ సంకల్పంలో భాగాలే అనుకుని మనం వెళ్ళిన రోజున మనశ్శాంతిగా మన జీవనం కొనసాగుతుంది. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.